మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యాలయంలో ఆ, ఏదైతే మద్రసా విద్యా వాలంటీర్ వ్యవస్థ రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకుని రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే విద్యా వాలంటీర్ వ్యవస్థ అనేది నడిచిందో, అది గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా దాన్ని ఆ, పాతరేయడం జరిగింది. ఆ పథకాన్ని పూర్తిగా కూడాను నల్ అండ్ వాయిడ్ చేయడం జరిగింది. కానీ ఆ, గత సంవత్సరం అంటే almost I think twenty fourth January రెండు వేల ఇరవై నాలుగున ఇదే అంశంపై ఇదే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ తీసుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం అనేది ఏర్పాటు చేసి, ఈ రకంగా అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మన గౌరవ అప్పటి మాజీ ముఖ్యమంత్రి వర్య- వర్యులు ఆ, మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే, ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా ఈ ఇష్యూని అడ్రస్ చేస్తామని చెప్పేసి, అదేవిధంగా మద్రసా విద్యా వాలంటీర్ వ్యవస్థని మళ్ళా పునరుద్ధ పునరుద్ధరణ చేస్తామని చెప్పేసి ఆ, ఇచ్చిన మాట ప్రకారంగా గౌరవ ఆ, మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు ఆ ఫైల్ అయితే మటుకు పూర్తిగా మూవ్ అయింది. కానీ ఇప్పటిదాకా దానికి అప్రూవల్ అయితే దొరకలేదు. కాబట్టి ఈ మద్రసా విద్యా వాలంటీర్ వ్యవస్థలో ముస్లిం సమాజంలో అనేక మంది ఆ ఏమంటారు మీకు ఇటువైపు నుంచి మన మద్రసాల నుంచే ఎక్కువగా అటువైపు ఆధ్యాత్మిక విద్యతో పాటు ఇటు ప్రాపంచిక విద్యను కూడాను అభ్యసించాలి అని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడు ఇది అటు ఇటు కాకుండా ఆ, మధ్యలో ఉండిపోయి, దాని తర్వాత దీనివల్ల ఏంటంటే అనేక మంది విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నటువంటి ఆ, సమస్య కూడాను ఉత్పన్నమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇమ్మీడియట్ గా రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ఆ, స్పందించి మద్రసా విద్యా వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించాలని చెప్పేసి, ఎందుకంటే యుడైస్ కోడ్ ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ కూడాను ఈ రకంగా ఒక ఫోర్ సపరేట్ గా టీచర్స్ ని అలొకేట్ చేసేటటువంటి కార్యక్రమం జరిగేది. కానీ ఆ విద్యా వాలంటీర్ వ్యవస్థ ఒక సమస్య అయితే కనుక, దానికన్నా తర్వాత ఇంకో అతి అతి ముఖ్యమైనటువంటి సమస్యలు ఏమిటంటే, మీకు ఇటు కర్నూలు జిల్లా నుంచి, నంద్యాల జిల్లా నుంచి, అనంతపూర్, దాని తర్వాత ఉభయ గోదావరి జిల్లాలు, దాని తర్వాత అటు విశాఖపట్నము, దాని తర్వాత మన కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అన్ని జిల్లాల నుంచి కూడాను ఎవరైతే మద్రసాలు నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడాను ఈ రోజున ఇక్కడికి వచ్చి వారి యొక్క అనేకమైనటువంటి సమస్యలు, అంటే యుడైస్ కోడ్ ఉండి కూడాను వారికి మిడ్ డే మీల్స్ కానివ్వండి, లేకపోతే వారికి యూనిఫామ్స్ కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఇవి అందటం లేదు అని చెప్పేసి ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ అంశాన్ని సైతం కూడాను ప్రభుత్వ దృష్టికి ఇన్షాల్లా మైనార్టీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి దృష్టికి, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు మన యువ నాయకులు శ్రీమతి శ్రీ- శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి కూడాను ఈ అంశాన్ని మైనార్టీ హక్కులపై తీసుకెళ్తుందని చెప్పేసి, త్వరితగతంగా ఈ అంశాన్ని ఆ, ఇష్యూని రిజాల్వ్ చేస్తారని చెప్పేసి కూడాను మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. Thank you very much. జై హింద్.
ఓకే, ఆఫ్ చేసి.